నిమ్మలపూడి విజయ్ కుమార్ దర్శకత్వంలో నారా రోహిత్ హీరోగా మంచి ఫ్యామిలీ కథా చిత్రంగా తెరకెక్కిన సుందరాకాండ సినీ యూనిట్ కాకినాడ సత్యగౌరి థియేటర్లో సందడి చేసింది. సినిమా ప్రమోషన్లో భాగంగా సత్యగౌరి థియేటర్కి విచ్చేసి ప్రేక్షకులతో మాట్లాడి స్పందన తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చిత్ర హీరో నారా రోహిత్, హీరోయిన్ కీర్తి వాఘాని, దర్శకుడు నిమ్మలపూడి విజయ్ కుమార్, నిర్మాత సంతోష్ మాట్లాడుతూ పేరుకు తగ్గట్టే అందరి హృదయాలను ఆనందంలో ముంచెత్తే సినిమా సుందరాకాండ అని, నవరసాలు కలిసిపోయి తీసిన సుందరాకాండ సినిమాను విజయవంతం చేసిన ప్రేక్షకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మంచి కంటెంట్తో వచ్చిన సినిమాలన్నీ హిట్ అవుతాయని, అలానే సుందరాకాండ మంచి విజయాన్ని సొంతం చేసుకుంటుందన్నారు. సుందరాకాండ సినిమా మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా నిలుస్తోందని, సినిమాను మరింతగా ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సత్యగౌరి థియేటర్ యాజమాన్యం, డిస్ట్రిబ్యూటర్స్, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
హలో అండి, మీరు ఎలా ఉన్నారు? So I'm Ira and I'm also Virti Vaghani. So I'm really happy seeing you all here and it's really overwhelming. Thank you for choosing to watch our film in theaters. And the first half, I hope you guys are enjoying it. The second half is even better. So please watch it and share it with your friends and family. Ask them to come and watch this film. Share reviews on Instagram or anywhere you feel like. So thank you so much.
Hi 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 అండి. First of all అందరికీ చాలా thanks వచ్చి సినిమా చూస్తున్నందుకు. అండ్ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయలేదు కదా? ఫస్ట్ హాఫ్ బాగుందా? I hope ఇంకా సెకండ్ హాఫ్ కూడా చూస్తే మీకు ఇంకా నచ్చుతుంది. సో ఇక్కడికి వచ్చారు, సో దానికే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks మీరు వచ్చి సినిమాని ఎంకరేజ్ చేసినందుకు. సో ఇంకేం చెప్పాలి, ఇంతకు మించి నాకేం మాటలు కూడా రావట్లేదు. సో హ్యాపీ. మీరందరూ నచ్చితే ఇంకో పది మందికి చెప్పండి, వాళ్ళని కూడా సినిమా చూడమని చెప్పండి. సో మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you, thank you, thank you so much for all the love. Thank you so much.
ఎలా ఉంది ఫస్ట్ హాఫ్? సత్యాన్ని బాగా నవ్వించారా? ఇంటర్వెల్ ఎలా ఉంది? సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది. మన సుబ్బయ్య గారి హోటల్ లాగే మంచిగా అన్నీ ఉంటాయి సినిమాలో. ఫుల్గా ఎంజాయ్ చేయండి. వాళ్ళు ఎలా అయితే ప్రేమతో పెడతారో మేము అలాగే సినిమా ప్రేమతో తీసాం. మీరు మంచిగా చూసి ఇంకో పది మంది ఫ్యామిలీస్కి చెప్పి ఇంకో పది మందిని సినిమాకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. అందరూ హ్యాపీ కదా?
సో ఇదే హ్యాపీనెస్ ని ఇంకో పది మందికి పంచండి, అందరినీ థియేటర్ రమ్మని చెప్పండి. Thank you, thank you so much.
నా పేరు సంతోష్, సుందరకాండ మూవీ ప్రొడ్యూసర్. సో సినిమా చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఆ, అందులో భాగంగానే సక్సెస్ టూర్ చేస్తున్నాం. నేను హైదరాబాద్లో సక్సెస్ మీట్ పెట్టి నైట్ వైజాగ్ వచ్చాం. వైజాగ్లో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇప్పుడు కాకినాడకి వస్తున్నాం మీ అందరినీ కలవడానికి. సో చాలా సంతోషంగా ఉంది, మీరు అందరూ ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే మూవీని. సో డైరెక్టర్ గారు చెప్పినట్లు సెకండ్ హాఫ్ కూడా ఇంకా చాలా బాగుంటుంది. అందరూ చూసి ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి అందరినీ చెప్పి అందరికీ చెప్పి మూవీని బాగా ఎంకరేజ్ చేయండి. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్స్ చాలా తక్కువ వస్తున్నాయి ఈ మధ్య. సో ఇలాంటి మంచి సినిమాలు ఎంకరేజ్ చేసి ఆ, మన తెలుగు సినిమా మనందరం ఆ, నిలబెట్టుకోవాలండి. Thank you so much.